చేసుకోండి.
ఒక సంవత్సరానికైనా సరే ఉంటారా?
ఈడ గ్రామ ప్రజలు ఇండ్ల మధ్యలో ఉంటున్నారని నేను చెప్తున్నా.
ఆరోగ్యంతో ఉంటారా? ఖచ్చితంగా కారణం ఎవరైతారు?
అది వినుకోకుండా ఇవాళ sarpanch తెలవకుండా, చుట్టుపక్కల కాలనీ వాసులు తెలవకుండా ఇవాళ అక్రమంగా ఈడ దౌర్జన్యంగా వెంచర్లలో 10 ఎకరాల స్థలం ఉంది. ఆ స్థలాలల్లో మీరు నిర్మించుకోరని చెప్తున్నాం. రేపు రాబోయే కాలంలో ఆధునిక యుగంలో పిల్లలు చదివే ఏరియాలో, పాఠశాలలు ఉండే ప్రదేశాలలో, గృహ అవసరాలు ఉండే ప్రదేశాలలో రేపు డీజే సౌండ్స్, తీన్మారు డాన్సులు, మందులు, మాకులు, వ్యర్థాలు ఈ రకంగా ఇబ్బంది అవుతుందని నేను కలెక్టర్ గారికి కూడా విన్నవించుకొని దరఖాస్తు ఇచ్చొచ్చిన. నేను అందరికీ ఇచ్చొచ్చిన. ఇక్కడ ప్రదేశాన్ని కోటి రూపాయలు తెచ్చి కట్టండి, బయట కట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఏ పోచమ్మ గుడి కట్టండి, ఆగం. ఆ గుట్ట రోడ్డు పోయండి, ఇక్కడ పాఠశాల కట్టండి, ఇక్కడ మల్టీప్లెక్స్ బిల్డింగ్ కూడా మిత్రులారా నేను కట్టిన చూడిపోండి. అక్కడ ఒక దాతతో తీసుకొచ్చిన ఇదే దాత అక్కడ కట్టిన చూడండి, దాన్ని డెవలప్ చేయండి. నేను స్కూల్ కడుతున్నా 50 లక్షలతో దాతలను పట్టుకొని, అది చూడండి. నేను ఈ రకంగా నేను కడుతుంటే ఇక్కడ కావాల్సుకొని ఇక్కడ ఆక్రమించుకొని ఈ ఇండ్ల మధ్యలో ఎందుకండి గ్రామ ప్రజలు వాళ్ళ శ్రేయస్ కోసం నాకు దరఖాస్తు ఇచ్చిర్రు. వారం రోజుల నుంచి నాకు ఎమ్మడి పడుతుంటే నాకు తెలియదయ్యా అన్న, sarpanch నీకేటా తెలియదు అని అంటే నాకు తెలియదయ్యా అన్నారు. ఇలా అధికార పార్టీ అని ఇలా sarpanch పక్కకు పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు వ్యక్తిగతంగా ఈ రకంగా గ్రామాన్ని మొత్తము భ్రష్టు పట్టిస్తున్నారండి. దానికోసం నేను చేసే ఈ ప్రయత్నంలో ఎంతటి దూరమైనా వెళ్తా. రేపు కేసీఆర్ దగ్గరికైనా పోతా, నా గ్రామ ప్రజలను తీసుకొని పోతా. రేపు కేసీఆర్ దగ్గరికైనా పోతా, అక్కడ నేనేందో నా ప్రజలతో నేను తెలుసుకుంటా. కానీ నన్ను ఆపినంత మాత్రాన ప్రజాశక్తి ఆగదు. ప్రజాశక్తి ఎప్పుడు ముంగటనే ఉంటుంది. ప్రజలు లేదు, ప్రజలు లేనలేరు. దయచేసి సారా, ఇలా అక్రమంగా మీ కళ్ళ ముంగట జరుగుతుంది ఈ అన్యాయం. ఒక సర్పంచ్ని నిర్బంధించడం జరుపుకుంటున్నారంటే ఇది ప్రజాస్వామ్యంలో ఎంత హేయమైన చర్య. ఒక శాసన సభ్యురాలు, ఒక ప్రభుత్వ అధికారులు వీళ్ళందరూ ఉండి ఒక సర్పంచ్ని నిర్బంధించి ఇలా కార్యక్రమం చేయడం ఇది ఎంతవరకు కరెక్టో నేను ఎంత దూరమైనా పోతా.